మనం రీసెంట్గా తెలుసుకున్నాం కేతువు గురించి. అందులో చాలామంది ఇంకా డౌట్లు అడగడం జరిగింది. కేతువు గురించి ఇంకా ఎన్ని తెలుసుకోవచ్చని, ఎన్నో తెలుసుకోవచ్చండి. రాహు గురించి, కేతు గురించి, ఈ రెండు ఛాయాగ్రహాలు కదా, మనకి షాడో ప్లానెట్స్ అంటాం వీటిని మనం. ఈ షాడో ప్లానెట్స్, కేతువు హెడ్లెస్ ప్లానెట్, తల ఉండదు ఆయనకి, అంటే ఆయనకి దృష్టి ఉండదు అనమాట. దృష్టి ఒకటే ఉండదు. కానీ కేతు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి చాలా కీలకమైన పాత్రను పోషిస్తాడండి జాతక చక్రంలో. మీ కేతు యొక్క రాశ్యాధిపతి నుంచి మనం కొన్ని విషయాలు చెప్పేసేయచ్చు. కేతు యోగిస్తాడా యోగించడా, మనకి ఈ కేతు వల్ల రాజయోగం పడుతుందా లేదా, అష్టైశ్వర్యాలు కలుగుతాయా లేదా, లక్ష్మీ యోగం కలుగుతుందా లేదా అని కేతు రాశ్యాధిపతి నుంచి ఈజీగా చెప్పేసేయచ్చు. ఇక్కడ కేతు కారకత్వాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగాను శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనం రీసెంట్గా తెలుసుకున్నాం కేతువు గురించి. అందులో చాలామంది ఇంకా డౌట్లు అడగడం జరిగింది. కేతువు గురించి ఇంకా ఎన్ని తెలుసుకోవచ్చండి, ఎన్నో తెలుసుకోవచ్చండి. రాహు గురించి, కేతు గురించి, ఈ రెండు ఛాయాగ్రహాలు కదా, మనకి షాడో ప్లానెట్స్ అంటాం వీటిని మనం. ఈ షాడో ప్లానెట్స్, కేతువు హెడ్లెస్ ప్లానెట్, తల ఉండదు ఆయనకి, అంటే ఆయనకి దృష్టి ఉండదు అనమాట. దృష్టి ఒకటే ఉండదు. కానీ కేతు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశ్యాధిపతి చాలా కీలకమైన పాత్రను పోషిస్తాడండి జాతక చక్రంలో. మీ కేతు యొక్క రాశ్యాధిపతి నుంచి మనం కొన్ని విషయాలు చెప్పేసేయచ్చు. కేతు యోగిస్తాడా యోగించడా, మనకి ఈ కేతు వల్ల రాజయోగం పడుతుందా లేదా, అష్టైశ్వర్యాలు కలుగుతాయా లేదా, లక్ష్మీ యోగం కలుగుతుందా లేదా అని కేతు రాశ్యాధిపతి నుంచి ఈజీగా చెప్పేసేయచ్చు. ఇక్కడ కేతు కారకత్వాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగాను కేతు రాశ్యాధిపతిని బట్టి ఉంటుందన్నాను కదా. కేతువు కారకత్వాలు చూసుకుంటే సడన్ ఇన్సిడెంట్స్, హెడ్లెస్ ప్లానెట్ కదా, సడన్గా ఇస్తూ ఉంటారు ఆయన ఇన్సిడెంట్స్ అన్నవి. తర్వాత ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నప్పుడు కేతు పాత్ర ఉంటుంది అందులో. తర్వాత వైలెన్స్ కూడా, మీకు వైలెన్స్ నేచర్ చాలా ఎక్కువ ఉంటుంది. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు తిట్టుకోకుండా, అంటే భర్త భార్య మీద చేయి చేసుకోవడము ఇలా కూడా జరుగుతుందంటే అక్కడ కేతు పాత్ర ఉన్నట్టు లెక్క. కుజుడు కేతువు ఇద్దరు పాత్రలు ఉంటాయి కాబట్టి ఇక్కడ కేతువు కూడా మనం తీసుకోవాలి.
తర్వాత కేతువు బాగున్నప్పుడు మనకి బాగుందని ఎలా తెలిసిపోతుందంటే సింపుల్గా చెప్తాను చూడండి. ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉండడము, ఆధ్యాత్మికంలో ఎక్కువగా మనం మునుగు తేలుతూ ఉండడం, దైవభక్తి, దైవారాధన, అమ్మవారి ఆరాధన, తర్వాత వాళ్ళు ఎక్కువగా పూజ అవి చేసుకుంటూ ఉండడము, ఆలయాలకు వెళ్తూ ఉండడము, తర్వాత ఇంట్లోనే హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉండడము, కొంతమందిని పిలిచి భోజనాలు పెడుతూ ఉండడము, బ్రాహ్మణులకి ఏదో ఒకటి అంటే బట్టలు అవి ఇచ్చి సత్కరించడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కేతు బాగున్నట్టు లెక్క. ఇది గుర్తుంచుకోవాలి. సరే, ఇంకా మెయిన్ కాన్సెప్ట్లోకి వచ్చేద్దాం. ముఖ్యంగా మీ కేతువు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి మీరు. ఇక్కడ ఇంకా స్థానాలు తీసుకోవట్లేదు. మొన్న ఒకసారి మనం స్థానాల గురించి చెప్పుకున్నాం కదా, స్థానకారకుడు గురించి చెప్పుకున్నాం, అది అయిపోయింది. ఇప్పుడు రాశుల గురించి చెప్పేసుకుందాం. చూడండి, రీసెంట్గా వీడియో చేశాను నేను, ఏ స్థానాల్లో ఉంటే స్థానకారకుడు ఎవరో అదంతా కూడా ఉంటుంది అందులో చూడండి. చాలా మంచి కాన్సెప్ట్ అది కూడా. మొన్న ఏం చెప్పుకున్నాము, స్థానకారకుడు ఎవరైతే అవుతారో ఆ స్థానకారకుడు కేతు నక్షత్రాల్లో ఉన్న కేతువును చూసినా చాలా మంచిది అని చెప్పాను. ఎందుకంటే ఖచ్చితంగా కేతువుకు తప్ప మిగతా గ్రహాలన్నింటికి కూడా దృష్టిలు ఉంటాయి కాబట్టి అది ఒక కాన్సెప్ట్. ఇది రాసుల గురించి అనమాట. అంటే కేతువు ఏ రాశిలో ఉంటాడో ఆయన్ని బట్టి, ఆ కేతువు రాశ్యాధిపతిని బట్టి ఇప్పుడు మనం చెప్తాము. ఏంటంటే కేతువు మీ జాతక చక్రంలో ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాశ్యాధిపతి మీకు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయండి. కేతువు కనుక ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి కేతు నక్షత్రాల్లో ఉంటే మీకు అక్కడ మహర్దశతో పని ఉండదు. అక్కడ ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి, అక్కడ ఏ మహర్దశ అయినా జరగనివ్వండి, ఆ రాస్యాధిపతి కనుక కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంటే ఇంకా ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి. అంతర్దశ జరుగుతున్నా విదశ జరుగుతున్నా సరే ఈ రిజల్ట్ ఉంటుంది కంపల్సరీ, చాలా బాగుంటుంది. కేతు రాస్యాధిపతి కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతి యొక్క మహర్దశ జరిగితే ఎక్స్ట్రాడినరీ అండి, ఇంకా అది మనం చెప్పక్కర్లేదు. ఆ ఇంపాక్ట్ మొత్తం మహర్దశలోనే ఎక్కువ ఉంటుంది కదా. మహర్దశ జరగట్లేదు, మరి లక్ష్మీ యోగం ఎప్పుడు కలుగుతుంది? అంతర్దశ జరుగుతున్నా కంపల్సరీ అంతర్దశ జరుగుతూ ఉంటుంది కదా, విదశ జరుగుతున్నా, ఈ రెండూ జరుగుతున్నప్పుడు కూడా ఈ ఇంపాక్ట్ ఉంటుంది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కేతువు కూడా చాలా యోగాన్ని ఇస్తాడు అక్కడ, కేతువు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. కేతువు రాశ్యాధిపతి ఎంత కీలకమైన పాత్రను అయితే పోషిస్తాడు ఆయన. కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడే ఈ యోగం పడుతుంది. కేతువు రాశ్యాధిపతి అయిపోయింది. ఇప్పుడు తర్వాత కేతువు నుంచి, ఇక్కడ కేతువు నుంచి తీసుకోవాలి. కేతువు రాశ్యాధిపతి చెప్పేసుకున్నాం కదా, కేతువు నుంచి రెండో స్థానం ఇక్కడ కేతువు ఎక్కడుంటారో కేతువు నుంచి రెండో స్థానం జాగ్రత్తగా వినండి. ఆ రెండో స్థానము అధిపతి ఎవరో చూసుకోండి. ఆ అధిపతి కానీ మీ కేతు నక్షత్రాల్లో ఉంటే, అంటే కేతువు రాశ్యాధిపతి కేతువు నుంచి సెకండ్ హౌస్ ద్వితీయ, కేతువు నుంచి ద్వితీయాధిపతి కేతు నక్షత్రాల్లో ఉంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఆ జాతకులకి. ఇక్కడ కేతువు నుంచి ధనస్థానం తీసుకున్నాం, మీకు అర్థమైంది కదా. ఎప్పుడైతే ధనస్థానం తీసేసుకుంటామో, ద్వితీయ స్థానం తీసేసుకుంటామో కేతువు నుంచి, మన వాళ్ళందరికీ ఒక సందేహం వస్తుంది, ఎప్పుడు గురువు గారు ధనస్థానం చెప్పారంటే ఖచ్చితంగా లాభస్థానం చెప్తారు కదా అని. ఇక్కడ కూడా అంతే. మీ కేతువు నుంచి 11th house ఏంటో చూసుకోండి. మీ కేతువు నుంచి 11th house ఏంటో చూసుకోండి. ఆ 11th house యొక్క అధిపతి అంటే లాభాధిపతి ఎవరైతే ఉన్నారో మీ జాతక చక్రంలో మీ లాభాధిపతి కేతు నక్షత్రాల్లో ఉంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ లాభాధిపతి కేతువు నుంచి లాభాధిపతి కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు వీళ్ళకి చాలా పలుకుబడి ఎక్కువ ఉంటుందండి. సమాజంలో గుర్తింపు ఉంటుంది, పలుకుబడి ఎక్కువ ఉంటుంది. వీరు చాలా పెద్ద పెద్ద వాళ్ళతో తిరుగుతూ ఉండడము, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఉంటూ ఉండడము, వ్యాపారంలో ఒక ఉన్నత స్థాయిలో ఉండడము. కొంతమంది రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళకి ఏ బ్యాక్గ్రౌండ్ ఉండదు. బ్యాక్గ్రౌండ్ ఉండడం వేరు, బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వేరు కదా. బ్యాక్గ్రౌండ్ ఉంటే కళ్ళు మూసుకుని వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, అందులో సక్సెస్ అవుతారా ఫెయిల్యూర్ అవుతారా అన్నది వాళ్ళ జాతకాన్ని బట్టి చెప్తాం. నామినేటెడ్ పోస్ట్లో వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. మరి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళు కేతువు నుంచి లాభాధిపతి ఎవరైతే కేతు నక్షత్రంలో ఉంటారో వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ పదవులు రావడము, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు అసలు, అన్ఎక్స్పెక్టెడ్గా పదవులు వస్తూ ఉండడము. ఎందుకంటే సడన్గా ఇస్తాడు కదా కేతువు. ఆ సడన్ రైజ్లో ఎలా ఉంటుందంటే పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఆ జాతకులకి. అనుకోకుండా ఒక పదవి వాళ్ళని వరించడము, అది 5 ఏళ్ళు ఉంటుందా పదవి ఏంటన్నది అక్కడ జరిగే దశను బట్టి అవి చెప్తాం, అది వేరే విషయము. కానీ ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పదవి అయితే రావడము, ఒక అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అనుకోండి. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు, ఏదో నార్మల్గా వెళ్తుంది కదా అనుకుంటారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని విధంగా వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం రావడము, మంచి జీతం రావడము, వ్యాపారంలో అనుకోని లాభాలు కలగడము, ఇవన్నీ కూడా కలుగుతాయి. చాలా మంచిది. కేతువు నుంచి ద్వితీయాధిపతి కానీ, కేతువు నుంచి లాభాధిపతి కానీ కేతు నక్షత్రాల్లో ఉంటే ఆ జాతకులు అదృష్టవంతులు. ఇక్కడ మనం గతంలో నక్షత్రాల గురించి చెప్పుకున్నాం, ఏ గ్రహం ఏ నక్షత్రాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది. ఇక్కడ ఇలా ఉన్నప్పుడు చెడు చేసే అధిపతులు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పటికీ కూడా ద్వితీయాధిపతి లాభాధిపతి అయితే మాత్రం మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు మీకు చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నామండి? కేతువు యొక్క రాశ్యాధిపతి కానీ, కేతువు యొక్క ద్వితీయాధిపతి కానీ, కేతువు యొక్క లాభాధిపతి కానీ, కేతువు యొక్క అంటున్నాను, కేతువు నుంచే తీసుకుంటాం మనం. ఈ మూడు చాలా చాలా కీలకమైన పాత్ర అయితే మీ జాతకంలో ఎక్కువ ఉంటుంది. కేతు నక్షత్రాలు ఉంటే చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అదేవిధంగా మీ కేతువు నుంచి షష్టమాధిపతి కేతు నక్షత్రాల్లో ఉంటే మీకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉండడము, అనారోగ్య సమస్యల వల్ల మీరు ఎక్కువ దీర్ఘకాలికంగా బాధలు పడుతూ ఉండడము, మీ కెరియర్లో కూడా ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూ ఉండడము, కెరియర్ పరంగా ఎదుగుతూ ఒక్కసారిగా పడిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి కేతువు నుంచి కనుక మీ యొక్క షష్టమాధిపతి కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు. అది కేతువు యొక్క ఫ్రెండ్లీ అధిపతి అనుకోండి, మీకు ఎలాంటి ఇబ్బందులు జరగవు. జాగ్రత్తగా వినండి ఇక్కడ. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళిపోవాలంటే ఈ కాన్సెప్ట్ అప్పుడు నక్షత్రాల దగ్గరికి వెళ్ళిపోవాలి. మన షష్టమాధిపతి కేతు నక్షత్రాల్లో కొన్ని అధిపతులు ఉంటే మంచిది చెడ్డదని చెప్పాం కదా, ఆ కాన్సెప్ట్ దగ్గరికి వెళ్ళిపోయి చెక్ చేసుకోవాలి మీరు. అష్టమాధిపతి మీ కేతువు నుంచి కనుక అష్టమాధిపతి కేతువు నుంచి చెప్తున్నాం మనం ఇక్కడ, మీ కేతువు ఎక్కడైతే ఉంటాడో అక్కడి నుంచి అష్టమ స్థానం లెక్కేయండి. అష్టమాధిపతి కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్కువగా తరచుగా యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము, వాహన ప్రమాదాలకు గురవుతూ ఉండడము, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. వీళ్ళు రెక్లెస్ డ్రైవింగ్ ఉండకూడదు వీళ్ళకి. వీళ్ళు ఎక్కువ లాంగ్ డ్రైవ్ చేయకూడదు. లాంగ్ డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వీళ్ళకి. కేతు నుంచి అష్టమాధిపతి కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కేతువు నుంచి వ్యయాధిపతి, మీ కేతువు నుంచి కనుక వ్యయాధిపతి కనుక కేతు నక్షత్రాల్లో ఉంటే ఇవి నెగిటివ్ అయితే, అదే పాజిటివ్ అనుకోండి మీకు చాలా మంచి ఫలితాలే ఉంటాయి. నెగిటివ్ అయినప్పుడు మాత్రం ఇబ్బందులు ఉంటాయి. మీ యొక్క కేతువు నుంచి మీ యొక్క వ్యయాధిపతి కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ దైవభక్తి ఉంటుంది. కానీ ఎలా అంటే వాళ్ళకి ఏదైనా నష్టం జరిగిందనుకోండి, భగవంతుని నిందిస్తూ ఉంటారు, వాళ్ళు దూషిస్తూ ఉంటారు. నేను నిన్ను నమ్మాను, నీకు దండం పెట్టుకున్నాను, వచ్చి నీకు కొబ్బరికాయ కొట్టాను, నీకు అరటిపళ్ళు పెట్టాను, కానీ నాకు అన్యాయం చేశావు. చూడండి, ఏదైనా ఒక సమస్య ఉంది ఇంట్లో అనుకుందాము, ఎగ్జాంపుల్ అర్థమయ్యేలా చెప్తే మీకు అర్థమవుతుంది. వాళ్ళ కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంది అనుకుందాము, ఎవరైనా ఎవరికో బాగాలేదు అనుకుందాం, వీళ్ళు భగవంతుని పూజించారు, పాపం చెప్పినవన్నీ చేశారు అనుకుందాం, కానీ అక్కడ నిలబడలేదు అనుకుందాం, ప్రాణం నిలబడలేదు అనుకుందాం, వీళ్ళకి బాధ అనిపిస్తుంది. కానీ వెంటనే ఏం చేస్తారంటే దేవుణ్ణి దూషించడము, నీకు పూజలు చేశాము, నీకు కొబ్బరికాయలు కొట్టాము, అరటిపళ్ళు ఇచ్చాము, ఇంకా ఏవైతే వాళ్ళు చేశారో అవన్నీ గుర్తు చేసి కానీ నాకు ఇలా అన్యాయం చేశావు అని దూషించడం, వెంటనే దూషించడం.
ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు వాళ్ళు. భక్తి ఉంటుంది, కానీ ఏమైనా వాళ్ళు అనుకున్నది జరగకపోతే దేవుణ్ణి నిందించడం, దేవుణ్ణి వదిలేసేయడము. ఇప్పుడు ఇదొక ఫ్యాషన్ అయిపోయిందండి, దేవుణ్ణి వదిలేస్తున్నాము. దేవుణ్ణి వదిలేయడం ఏంటండి? దేవుడు ఏమైనా చెప్పాడా నన్ను పట్టుకొని నన్ను వదిలేయని చెప్పి? అది నీ అంతరాత్మకి నీకు తెలియాలి అది. అంతేకాని దేవుణ్ణి నువ్వు వదిలేయడం ఏంటి? మనం ఆఫ్టర్ ఆల్ కదా భగవంతుడి ముందు ఆయన సృష్టించిన దాంట్లో మనం అసలు ఏంటండి, మనం అసలు చిన్న ఇదైనా ఉంటుందా అది మనకి? అసలు చెప్పడానికే సరిపోం కదా. దేవుణ్ణి వదిలేస్తున్నానంటాము. అవన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయి. అవి కొంచెం తగ్గించుకుంటే చాలా చాలా మంచిది, సమాజానికి మంచిది, మన దేశానికి కూడా చాలా మంచిది. ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఎప్పుడు కేతువు నుంచి వ్యయాధిపతి కనుక కేతు నక్షత్రాల్లో ఉండి నెగిటివ్గా ఉంటే కనుక, కేతు నక్షత్రాలు ఉంటే పడదా గ్రహం అనుకోండి, వ్యయాధిపతి అయ్యాడు, కేతు నక్షత్రాల్లో పడ్డాడు, ఇవన్నీ ఉంటాయి. అదే బలంగా ఉందనుకోండి గ్రహము, అది కేతువుకి మిత్ర నక్షత్రం అనుకోండి, మంచిదనుకోండి, ఎలా ఉంటుందంటే దైవభక్తి, తర్వాత స్పిరిచువల్గా ఎక్కువగా వెళ్తూ ఉండడము, వీళ్ళు ఎక్కువ మంచి మాటలు చెప్తూ ఉంటారు 10 మందికి, మంచి చెయ్యి, ఇది మంచి మార్గము, ఇది చెడు మార్గము, ఇందులో వెళ్తే మంచి జరుగుతుంది. వీళ్ళకి స్వార్థం ఏమి ఉండదు. స్వార్థం లేకుండా మంచి మాటలు చెప్తూ ఉంటే సక్సెస్ అయితే ఎలా ఉంటుంది, ఇలా వెళ్తే ఫెయిల్యూర్ ఎలా ఉంటుంది అన్నది, సక్సెస్ ఫెయిల్యూర్ అవన్నీ కూడా బాగా చెప్తూ ఉంటారు వీళ్ళు. చెప్పాల్సిన అవసరం ఉండదు కదా వాళ్ళకి, కానీ చెప్తారు. ఎందుకంటే అవతల వాడు నష్టపోతుంటే వీళ్ళు చూడలేరు అనమాట. చాలా మంచిది కదండి అది. ఇలా అనమాట ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన కేతు రాశ్యాధిపతి, కేతు ద్వితీయాధిపతి, కేతు లాభాధిపతి కేతు నక్షత్రాల్లో ఉంటే ఆ జాతకులు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. వీళ్ళకి భోగభాగ్యాలు అనుభవించే స్థాయికి వీళ్ళు వెళ్తారు. కొంచెం టైం పడుతుంది, అయినప్పటికీ వీళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. అది మాత్రం డ్యామ్ షూర్ రాసి పెట్టేసుకోవచ్చు. కేతువు నుంచి దుస్థానాధిపతులు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు అది కేతువుకి మంచిదా కాదా అని చూసుకోవాలి. ఇప్పుడు నేను నక్షత్రాలు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది ఇది. ఇంకా అలా చెప్పామంటే ఎవరు వినరు కూడా వీడియో, వాళ్ళకి బోర్ కూడా వస్తుంది. ఎందుకంటే పాత వీడియో ఉంది కదా. మన కేతు నక్షత్రాల్లో ఏ గ్రహాలు ఉండొచ్చు అప్పుడు చూడండి. ఇక్కడ కేతువు నుంచి షష్టమాధిపతి గ్రహమా కాదా, అష్టమాధిపతి గ్రహమా కాదా, వ్యయాధిపతి గ్రహమా కాదా. మంచి గ్రహాలే ఉన్నాయి, కేతు నక్షత్రంలో ఉండొచ్చు, ఫైన్, మీకు మంచిదే. కాదు అనుకోండి ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి అవి మాత్రం. ఇక్కడ సందేహం రావచ్చు, కేతువు రాశ్యాధిపతి, కేతువు ద్వితీయాధిపతి, కేతువు లాభాధిపతి కేతు నక్షత్రాల్లో లేరు, మరి ఎలాగా? కనీసం కేతువుని చూస్తున్నారు లేదు చూసుకోండి వాళ్ళు. మీ కేతు యొక్క రాశ్యాధిపతి కేతువుని చూసినా, కేతువు నుంచి ద్వితీయాధిపతి ఎక్కడున్నా కేతువుని చూసినా, కేతు యొక్క లాభాధిపతి ఎక్కడైనా ఉన్నవండి కేతువుని చూసినా, ఇది కూడా చాలా మంచిది.
కేతువు యొక్క రాశ్యాధిపతి గురువు అయ్యారనుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఇంక చెప్పక్కర్లా. కేతువు నుంచి ద్వితీయాధిపతి కనుక గురువయ్యి కేతువుని చూస్తున్నప్పుడు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కేతువు నుంచి లాభాధిపతి కనుక గురువయ్యి కేతువుని చూస్తే అది కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గురుదృష్టి కేతువు మీద చాలా మంచిది, చాలా చాలా మంచిది, మామూలు మంచిది కాదు. మీరు గమనించండి, గురువుతో కలుసున్న కేతువు కంటే కూడా గురుదృష్టి కలిగిన కేతువే మంచి ఫలితాలు ఇస్తాయి. అది చాలా మంచిదన్నమాట గురుదృష్టి కేతు మీద ఉండడం. కాబట్టి మీ యొక్క కేతు రాశ్యాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతి కేతు నక్షత్రాల్లో లేకపోతే కేతు యొక్క రాశ్యాధిపతి, కేతు యొక్క ద్వితీయాధిపతి, కేతు యొక్క లాభాధిపతి కనీసం కేతువును చూస్తున్నారు లేదో చూసుకోండి. అలా ఉన్నా సరే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఎవరికైతే కేతువు నుంచి ఈ రాశ్యాధిపతి కానీ, తర్వాత కేతువు ద్వితీయాధిపతి కానీ, కేతువు లాభాధిపతి కానీ కేతు నక్షత్రాల్లో లేరు, కేతువుని చూడట్లేదు, మీకు రావాల్సిన ఈ యోగం కలగట్లేదు, రావాల్సిన యోగం కలగట్లేదు. మీ యొక్క కేతువు నుంచి షష్టమాధిపతి కానీ, కేతువు నుంచి అష్టమాధిపతి కానీ, కేతువు నుంచి లాభాధిపతి కానీ కేతు నక్షత్రాల్లో నెగిటివ్గా ఉండడం జరిగింది. అంటే కేతువు పడని గ్రహాలు కేతు నక్షత్రాల్లో పడ్డాయి. మీకు తెలిసిపోతుంది కదా, మీకు ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయని మీ జాతకరీత్యా మీకు అనుభవిస్తూ ఉన్నప్పుడు తెలిసిపోతుంది కదా. ఎవరికైతే అలాగ జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి బుధవారము కూడా ఒక వినాయకుడి ఫోటో కానీ, వినాయకుడిది చిన్న విగ్రహం కానీ తీసుకోండి. చిన్న విగ్రహం. చాలామంది ఇలాగా స్ఫటిక వినాయకుడిని తీసుకుంటూ ఉంటారు, చెక్కతో చేసుకున్న వినాయకుడు ఉంటూ ఉంటాయి. ఇలాగ ఏదైనా పర్వాలేదు, ఫోటో ఉన్నా పర్వాలేదు. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి బుధవారము కూడా ఆ స్వామివారికి గరికమాల వేయండి. గరికంటే చాలా ఇష్టమండి. అందుకే ప్రతి పరిహారంలో నేను రాసుకునేటప్పుడు ఒక వీడియో ఈ గ్రంథాల్లో ఉన్నవన్నీ తీసుకుంటూ చేస్తూ ఉంటాం కదా. చాలా టైం టేకింగ్ పరిహారం అనేది, సింపుల్గా చెప్పేసేది కాదు, చాలా టైం టేకింగ్ అది. నేను వ్యక్తిగత జాతకాలు చెప్తున్నప్పుడు కూడా అందుకే అంత టైం తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి పరిహారం కరెక్ట్ పరిహారం రావాలి, వాళ్ళకి అప్పుడే రిజల్ట్ ఉంటుంది. జాతకం చూడడం నాకు ఒక గంట 40 నిమిషాలు, గంట ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే రాశిచక్రం, నవాంశ చక్రం, దశాంశ చక్రం మూడు చూస్తాను కాబట్టి ఒక గంట పట్టింది అనుకోండి. పరిహారాలకే దశలను బట్టి నాకు ఈజీగా గంట పడుతుంది. ఇక్కడ కూడా అంతే, మనం జనరల్ వీడియోస్ చేస్తున్నప్పుడు కూడా పరిహారం అంత బలంగానే ఉండాలి. గరికంటే చాలా ఇష్టం కదా, గరికమాల వేసి ఆ రోజు మామూలుగా మీరు నిత్య దీపారాధన చేసేసుకోండి. సగ్గుబియ్యము, పాలు, బెల్లము జాగ్రత్త గుర్తుంచుకోండి. సగ్గుబియ్యము, పాలు, బెల్లము, యాలకులు, ఈ నాలుగు ఉండాలి. సగ్గుబియ్యము, బెల్లము, పాలు, యాలకులు, ఈ మూడు కూడా. సగ్గుబియ్య పాయసం అనుకోండి, సింపుల్గా చెప్పాలంటే పాయసం కింద చేసి అందులో మీరు జీడిపప్పు వేసుకుంటారా, కిస్మిస్ వేసుకుంటారా, అవన్నీ ఇందులోకి రావు, వేసుకోవచ్చు, పర్వాలేదు, తప్పేం కాదు.
ఆ జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. అది మీరు పాయసం కింద చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించి మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించాలి. బయట వ్యక్తులకు ఇవ్వకూడదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకున్న నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.